Pawan Kalyan Ustaad Bhagat Singh movie నుంచి ఫస్ట్ సింగిల్ పైన అప్డేట్ వచ్చింది. ఓ ఫ్యాన్ ప్రశ్నకు మీ ఎక్స్పెక్టేషన్స్ హైలోనే ఉంచండి అంటూ మూవీ టీం చెప్పింది. ఈ వీడియోని చివరి వరకు చూడండి, లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. రీసెంట్గా మెగా అభిమానులకు వరుసగా ట్రీట్స్ అందుతూనే ఉన్నాయి. మెగాస్టార్ చిరంజీవి మనశంకర వరప్రసాద్ గారు మూవీ నుంచి మీసాల పిల్ల సాంగ్ ట్రెండ్ని క్రియేట్ చేసింది. ఇక రామ్ చరణ్ పెద్ది నుంచి చికిరి చికిరి సాంగ్ యూట్యూబ్, సోషల్ మీడియాను షేక్ చేస్తోంది. ముప్పై ఐదు గంటల్లోనే యాభై మూడు మిలియన్ వ్యూస్కి పైగా సాధించి రికార్డులు క్రియేట్ చేస్తోంది. ఇక అందరి దృష్టి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఉస్తాద్ భగత్ సింగ్ వైపే ఉంది. Power star star director Harish Shankar కాంబోలో awaited action drama Ustaad Bhagat Singh. ఈ మూవీ నుంచి ఇప్పటికే రిలీజ్ చేసిన ఫస్ట్ లుక్ గూస్ బంప్స్ తెప్పిస్తోంది. స్టైలిష్ గా వింటేజ్ పవన్ పోస్టర్ చూసిన ఫ్యాన్స్ ఫిదా అవుతున్నారు. ఈ మూవీ నుంచి ఫస్ట్ సింగిల్ ఎప్పుడు వస్తుందా అని ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఓ ఫ్యాన్ దీనిపైన మూవీ టీంను ప్రశ్నించగా ఇంట్రెస్టింగ్ ఆన్సర్ వచ్చింది. Megastar Meesala Pilla song hit, Ram Charan Chikiri Chikiri song present trend, next మనమే ఉస్తాద్ భగత్ సింగ్ అంటూ మైత్రి మూవీ మేకర్స్ ట్యాగ్ చేశారు. దీనికి రియాక్ట్ అయిన చిత్ర నిర్మాణ సంస్థ ఆన్ the job expectations అలానే హైలో ఉంచండి అంటూ రిప్లై ఇచ్చారు. దాంతో పవన్ ఫ్యాన్స్ ఫుల్ ఖుషి అవుతున్నారు. వరుసగా మెగా హీరోల సినిమాల నుంచి పాటలలో ట్రెండ్ అవుతున్నాయని, ఇక మూవీస్ కూడా రికార్డులు తిరగరాయడం ఖాయమంటూ కామెంట్స్ చేస్తున్నారు. ఈ మూవీకి రాకింగ్ స్టార్ దేవిశ్రీ ప్రసాద్ మ్యూజిక్ అందిస్తుండగా త్వరలోనే ఉస్తాద్ నుంచి ఫస్ట్ సింగిల్ రానున్నట్లు తెలుస్తోంది. ఈ మూవీలో పవన్ సరసన యంగ్ బ్యూటీ శ్రీలీలతో పాటు రాశి ఖన్నా హీరోయిన్లుగా నటిస్తున్నారు. Power star powerful police officer పాత్రలో కనిపించనున్నారు. ఫోటోగ్రాఫర్ పాత్రలో రాశి ఖన్నా కనిపించనున్నారు. అలాగే పార్థివన్ విలన్ రోల్ చేస్తుండగా K S Ravikumar, Nawab Shah, Ramki, K G F fame Avinash, Temper Vamsi తదితరులు కీలక పాత్రలు పోషిస్తున్నారు. ఇప్పటికే షూటింగ్ పనులు కంప్లీట్ కాగా ప్రస్తుతం పోస్ట్ ప్రొడక్షన్ పనులు జరుపుకుంటున్నట్టు తెలుస్తోంది. దర్శకుడు హరీష్ శంకర్ ఎప్పుడూ సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటారు. ఆయన చాలా ఓపెన్ కూడా. ఎవరైనా నోరు జారితే గట్టిగా బదులిస్తారు. సినిమాల్లో ఆయన డైలాగులు మాత్రమే కాదు, సోషల్ మీడియాలో వేసే ట్వీట్లలో కూడా పంచ్ ఉంటుంది. విజయదశమి నాడు ట్విట్టర్ వేదికగా పవన్ కళ్యాణ్ అభిమానులకు ఉస్తాద్ భగత్ సింగ్ అప్డేట్ ఇవ్వడంతో పాటు విమర్శలు చేసిన వాళ్లకు తనదైన స్టైల్లో బదులిచ్చారు. Ustaad Bhagat Singh family, youth and mass energetic entertainer అని హరీష్ శంకర్ తెలిపారు. నిజం చెప్పాలంటే ఉస్తాద్ భగత్ సింగ్ రీమేకా, స్ట్రైట్ సినిమానా అని చాలా మందిలో సందేహం ఉంది. ఆ విషయాన్ని అలాగే తనపైన నమ్మకం ఉంచండి, అభిమానుల అంచనాలకు మించి సినిమా ఉంటుందని హరీష్ శంకర్ చెప్పారు. వచ్చే ఏడాది సమ్మర్కి ఈ మూవీని రిలీజ్ చేసేందుకు మేకర్స్ ప్లాన్ చేస్తున్నట్టు సమాచారం. గతంలో పవన్ హరీష్ కాంబోలో వచ్చిన గబ్బర్ సింగ్ బాక్స్ ఆఫీస్ వద్ద సంచలన విజయం సాధించిన సంగతి తెలిసిందే.
దాంతో ఉస్తాద్ భగత్ సింగ్ పైన ఎక్స్పెక్టేషన్స్ హై లెవెల్లో ఉన్నాయి. ఈసారి ఫ్యాన్స్ కి పూనకాలే అనే కామెంట్స్ వినిపిస్తున్నాయి. ఇకపోతే ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి, అటవీ పర్యావరణ శాఖ మంత్రి పవన్ కళ్యాణ్ మదపుటేనుగుల దాడుల నుంచి పంట పొలాలను, ప్రజలను రక్షించేందుకు ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన కుంకి ఏనుగుల శిక్షణా కేంద్రాన్ని ఆదివారం సందర్శించారు. చిత్తూరు జిల్లా పలమనేరు నియోజకవర్గం మసలమడుగు వద్ద ఈ కేంద్రానికి విచ్చేసిన ఆయన ఏనుగుల శిక్షణ, వాటి సంరక్షణకు సంబంధించిన అంశాలను అధికారులను అడిగి స్వయంగా తెలుసుకున్నారు. ఈ సందర్భంగా కుంకి ఏనుగులు చేసిన ప్రత్యేక ప్రదర్శన పవన్ కళ్యాణ్ను ఎంతగానో ఆకట్టుకుంది. ఏనుగులు క్రమబద్ధంగా వరుసగా వచ్చి గీంఖారం చేస్తూ పవన్ కళ్యాణ్కి సెల్యూట్ చేశాయి. అనంతరం అడవిలో లభ్యమయ్యే వివిధ రకాల కలపను ఏనుగుల సహాయంతో ఎలా బయటకు తీసుకువస్తారో ప్రదర్శింపజేశారు. మనుషులు ఏనుగుల మధ్య ఘర్షణలు తలెత్తినప్పుడు, మదపుటేనుగుల గుంపు నివాసాలు లేదా పంట పొలాల వైపు వస్తున్నప్పుడు వాటిని ఎలా నియంత్రించాలో కుంకి ఏనుగుల ద్వారా ప్రత్యక్షంగా ప్రదర్శించారు. మదపుటేనుగులు అదుపు తప్పినప్పుడు వాటికి ప్రత్యేకంగా మత్తు ఇచ్చి కోపాన్ని ఎలా అణిచివేస్తారో మావటీలు చూపించారు. మత్తు ఇచ్చే ఇంజెక్షన్ గన్ని ఆయన ఆసక్తిగా తిలకించారు. ప్రదర్శన అనంతరం ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఏనుగులకు స్వయంగా బెల్లాన్ని ఆహారంగా తినిపించారు. అనంతరం గజరాజుల ఆశీర్వచనం తీసుకున్నారు. అనంతరం అటవీ శాఖ ఆధ్వర్యంలో ముసలమడుగులో ఏర్పాటు చేసిన నూతన ఏనుగుల క్యాంపును పవన్ కళ్యాణ్ ప్రారంభించారు. ఈ సందర్భంగా నూతన క్యాంపు శిలాఫలకాన్ని, ఏనుగుల క్యాంపులో ఏర్పాటు చేయనున్న గజారామం నగర వనానికి సంబంధించిన పునాది రాయిని కూడా ఆయన వేశారు. అంతేకాకుండా సౌరశక్తితో పనిచేసే వేలాడే అటవీ ఏనుగుల నిరోధక కంచె నిర్మాణాన్ని కూడా ఆయన పునాది రాయి వేశారు. ఈ కేంద్రం వద్దే తక్కువ విస్తీర్ణంలో ఎక్కువ మొక్కలు పెంచడం ద్వారా దట్టమైన అడవిని పెంపొందించే మియావాకి తరహా ప్లాంటేషన్ కార్యక్రమానికి పవన్ కళ్యాణ్ శ్రీకారం చుట్టారు. రెండు వందల యాభై చదరపు మీటర్ల విస్తీర్ణంలో ఈ ప్లాంటేషన్ను ఏర్పాటు చేయగా ఆయన ఉసిరి మొక్కను నాటి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. మీటరుకు ఒకటి చొప్పున నాటిన మియావాకి ప్లాంటేషన్ను స్వయంగా మొబైల్లో వీడియో తీసుకున్నారు. మధ్యన పొదలు ఏర్పాటు చేస్తారని ఆయన అటవీ అధికారులను అడిగి తెలుసుకున్నారు. కర్ణాటక ప్రభుత్వం నుంచి కుంకి ఏనుగులను స్వీకరించేటప్పుడు ఇచ్చిన హామీ మేరకే పలమనేరు ఎలిఫెంట్ క్యాంపులో కుంకీల సంరక్షణ బాధ్యతలు చూసుకుంటున్న మావటీల పనితీరును మెచ్చుకుంటూ పవన్ కళ్యాణ్ గారు తన సొంత డబ్బులు యాభై వేలు బహుమతిగా అందించారు.